ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే భారతీయ విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గుముఖం పడుతోందని కేంద్రం వెల్లడించింది. గత మూడేళ్లలో ఆ సంఖ్యలో 31% తగ్గుదల కనిపించినట్లు కేంద్ర విద్యాశాఖ తెలిపింది. ఈ మేరకు రాజ్యసభలో అడిగిన ప్రశ్నకు ఆ శాఖ సహాయ మంత్రి సుకాంత మజుందార్ రాతపూర్వక సమాధానమిచ్చారు. బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ డేటా ప్రకారం 2023లో ఉన్నత విద్య కోసం 9.08 లక్షల మంది భారతీయ విద్యార్థులు విదేశాలకు వెళ్లారు. 2024లో ఆ సంఖ్య 7.7 లక్షలకు తగ్గింది. 2025లో అది 6.26 లక్షలకు చేరింది. ఈ గణాంకాలపై తాజాగా వివరణ ఇచ్చిన మంత్రి సుకాంత మజుందార్ విదేశీ విద్య అనేది ఆర్థిక స్తోమత, బ్యాంకు రుణాల లభ్యత, విదేశీ సమాజం పట్ల ఆసక్తి వంటి అంశాలపై ఆధారపడి ఉంటుందన్నారు. విజయవంతమైన ప్రవాసీయులు భారత్కు ఒక ఆస్తి అని, వారి సామర్థ్యాన్ని వినియోగించుకునేలా ప్రభుత్వ ప్రయత్నాలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. దేశంలో నాణ్యమైన విద్యను అందించే లక్ష్యంతో జాతీయ విద్యా విధానం కింద ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటోందని మంత్రి స్పష్టం చేశారు. అంతర్జాతీయ స్థాయి విద్యను దేశీయంగా అందించే లక్ష్యంతో విదేశీ యూనివర్సిటీలు తమ క్యాంపస్లు ఏర్పాటు చేసుకోవడానికి అనుమతులు ఇస్తున్న విషయాన్ని మంత్రి ప్రస్తావించారు. ఇప్పటి వరకు 14 విదేశీ విద్యా సంస్థలు ఈ అనుమతులు అందుకున్నట్లు చెప్పారు.